నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం తిక్కపట్టానాలోని ఝాన పచ్చయ గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ తిక్కపట్టాన అంటే ఏంటో ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. తిక్క అంటే మూడు అనే అర్థం, లేదా త్రికం అనే అర్థం. అభిధమ్మంలో ధర్మాలు లేక మానసిక స్థితులు మూడు మూడు గ్రూపులుగా విభజించారు. ఉదాహరణకి కుశల ధర్మాలు, అకుశల ధర్మాలు, అలాగే అవ్యాకృత ధర్మాలు. ఇవి మొత్తం 22 రకాలు, అంటే 22 టీకాలు అన్నమాట. టీకా అంటారు. పట్టాన అంటే ఇది అభిధమ్మ పిటికలోని 7వ మరియు చివరి గ్రంథం. దీన్ని మహాప్రకరణం అని కూడా అంటారు. ఇది 24 రకాల కార్యకారణ సంబంధాలను వివరిస్తుంది. ముఖ్యంగా మూడు గ్రూపులుగా తీసుకోవచ్చు దీన్ని. ఒక ధర్మం మరొక ధర్మానికి ఏ విధంగా కండిషన్ అవుతుందో, అంటే కారణం అవుతుందో ఇక్కడ చెప్తారు. ఈ 24 పచ్చయాలు ఇందులో ఉంటాయి. కుశల తిక్కలోని మంచి ఆలోచనలు, అంటే కుశల ధర్మాలు ఎలా ఏర్పడతాయి, వాటికి ఏ పరిస్థితులు కారణమవుతాయో ఈ తిక్కపటానలో మనకి కనపడుతుంది. అంటే మన మనస్సు గురించి ఇంకా లోతుగా అవగాహన చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ కార్యకారణ సంబంధం అంటే ఒక కారణం ఉంది కాబట్టి ఇది ఏర్పడింది అనే సంబంధాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక గైడ్ కింద ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ తిక్కపట్టాన మీద 16 పచ్చయాలు ఆల్రెడీ చేసాము, ఇంకొన్ని మిగిలి ఉన్నాయి. అంచేత అవి కూడా కంప్లీట్ చేద్దాము అని ఈరోజు ఝాన పచ్చయ గురించి చెప్పుకుందాం. ఇది 17వ పచ్చయ. ఎవరైనా ఇంతకు ముందు వినకపోయి ఉంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అక్కడ పట్టానపాలి అని లేకపోతే తిక్కపట్టాన అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడ వినండి. అవి వింటే కానీ ఇది అర్థం అవ్వదు. ముఖ్యంగా ఈ తిక్కపట్టాన అంత తొందరగా అర్థం అవ్వదు. చాలా డీప్ మెడిటేషన్ చేసే వాళ్ళకు మాత్రమే ఇవి కొంతవరకు అర్థమవుతాయి. అయినా కూడా నేను అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఈరోజు ఝాన పచ్చయ గురించి చెప్పుకుందాం.
రూపావచర ధ్యానం అంటే ధ్యానంలోని ధ్యాన అంగాలకు ధ్యానంలో సంప్రయుక్తమైన ధర్మాలు మరియు వాటి ద్వారా ఉత్పన్నమయ్యే రూపధర్మాలకు ధ్యాన పచ్చయంతో సంబంధం కలిగి ఉంటుంది. ధ్యానంలోని 7 అంగాలు అంటే ధ్యాన పచ్చయ సంబంధంతో పచ్చయ ధర్మాలుగా ప్రవర్తిస్తాయి. అవి ఏంటంటే వితర్కం, విచారం, ప్రీతి, సోమనస్యం ఇంకా దోమనస్యం మరియు ఉపేక్ష మరియు ఏకాగ్రత. ఇలా 7 అంగాలు, 5 ఇంద్రియ విజ్ఞానాలు తప్ప మిగిలినవన్నీ అంటే అన్ని రకాల విజ్ఞానాలు మరియు వాటిలోని చేతసికాలు రూపధర్మాలతో సహగతమై 7 ధ్యానాంగాలు అన్నీ పచ్చయ ఉత్పన్న ధర్మాలు అవుతాయి. ధ్యానం అంటే ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని ఆలంబనంగా చేసుకొని కసినం లేకపోతే శ్వాసని ఆలంబనంగా చేసుకోవచ్చు. దాన్ని తదేకంగా మనోనేత్రంతో గమనిస్తూ, అంటే కసిన ధ్యానం అయితే కంటితోటి చూస్తాం కాబట్టి ఇక్కడ మనోనేత్రం అని ఉపయోగించడం జరిగింది. అదే శ్వాసన అయితే కనుక కళ్ళు మూసుకొని గమనిస్తాం. అలా ఏకాగ్రతతో గమనిస్తూ లీనమై సమాధి స్థితిని పొందటం. ఉదాహరణకి ఒక విలుకాడు తన బాణంతో ఛేదించాల్సిన లక్ష్యాన్ని ఏకాగ్రతతో గమనిస్తూ దూరంగా ఉన్న లక్ష్యాన్ని ఛేదిస్తాడు. దాని కొరకు విలుకాడు బాణాన్ని కదలకుండా స్థిరంగా చేతితో సరైన విధంగా పట్టుకుంటాడు. బాణపు పుల్లను ఛేదించాల్సిన లక్ష్యం వైపుకి గురి పెడతాడు. లక్ష్యం వైపు తదేకంగా దృష్టి సారిస్తాడు. ఎంతో ఏకాగ్రతతో తను అనుకున్న లక్ష్యం వైపుకి ఆ బాణపు పుల్లను శక్తివంతంగా దూసుకుపోయేలా సంధిస్తాడు. అలా తను అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తాడు. అలాగే ధ్యాన సాధన చేస్తున్న యోగి అంటే ధ్యాన సాధకుడు తన చిత్తాన్ని ధ్యాన ఆలంబనంపై నిరంతరంగా స్థిరంగా నిలిపి ఈ 7 ధ్యాన అంగాల సహాయంతో, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, వితర్కం, విచారం, ప్రీతి, సోమనస్యం, దోమనస్యం, ఉపేక్ష మరియు ఏకాగ్రత, ఇవన్నీ కూడా ధ్యాన అంగాలు, అంటే ధ్యానానికి సహాయపడే కారకాలు. ఈ ధ్యాన అంగాల సహాయంతో చిత్తాన్ని ఆలంబనంలో లీనం చేస్తాడు. మనస, వాచ, కర్మన తనకి తాను నియంత్రించుకుంటూ చిత్తాన్ని ఆలంబనంలో లీనం చేయడానికి 7 ధ్యానాంగాల సహాయంతో ధ్యాన సాధన చేస్తుంటాడు.
ఇంతకుముందు చెప్పిన 7 ధ్యానాంగాల యొక్క అర్థం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. వితర్కం అంటే చిత్తాన్ని ఆలంబనం వైపుకు తిప్పి ఆలంబనాన్ని చిత్తంతో పట్టుకోవడం. చిత్తం అంటే ఇక్కడ మనస్సు. ఇంకా విచారం అంటే ఆలంబనంలో, ఇక్కడ ఆలంబనం అంటే ఇప్పుడు శ్వాసను గమనించే ధ్యాన సాధనని శ్వాస ఆలంబన అంటారు. అలాగే మిగతా ధ్యానాల్లో ఉపయోగించే ధ్యాన వస్తువుని ఆలంబనం అంటారు. అలాగే ఈ విచారం అనే ఆలంబనంతో చిత్తాన్ని లీనం చేస్తూ పరిశోధిస్తూ పరిశీలించడం, ఇలా మళ్ళీ మళ్ళీ చేస్తూ సాధన కొనసాగించడం. దానివల్ల ఆలంబనంలో చిత్తం లీనమైపోతుంది. ప్రీతి అంటే చిత్తానికి ఆలంబనంపై శ్రద్ధ కలిగించడం, తద్వారా ఆలంబనంపై ఇష్టాన్ని కలిగించి సంతోషపెట్టడం. ఇక్కడ 3 రకాల వేదనలు ఉన్నాయి. సోమనస్సం, దోమనస్సం అంటే సోమనస్సం అంటే సంతోషం, దోమనస్సం అంటే దుఃఖం, మరియు ఉపేక్ష ఇష్టమైన విషయ ఆలంబనాల పట్ల సంతోషం, అయిష్టమైన విషయాల పట్ల దుఃఖం, ఇంకా ఇష్ట అయిష్టాలు కానీ తటస్థ విషయ ఆలంబనాల పట్ల కూడా ఉపేక్ష అనే అనుభూతులతో కూడిన సంవేదనలు కలుగుతూ ఉంటాయి. అలాగే ఏకాగ్రత అంటే చిత్తాన్ని ఆలంబనంతో లీనం చేసి స్థిరపరిచి సమాధి స్థితిని పొందటం. ఈ విధంగా ధ్యాన పచ్చయ అంగాలతో కారణ సంబంధం కలిగి ఉండి ధ్యాన పచ్చయంగా ఉపకారం చేస్తుంది. ధ్యాన పచ్చయంలో 7 ధ్యాన అంగాలు పచ్చయాలు, ఇంకా ద్విపంచ విజ్ఞానాలు తప్ప ధ్యానాంగాలతో సంప్రయుక్తమైన అన్ని రకాల చిత్తచేతసికాలు పచ్చయ ఉత్పన్నాలు. సహజాత రూపధర్మాలు స్వయంగా తమంతట తాము ఆలంబనాన్ని గ్రహించలేకపోయినప్పటికీ ఈ ధ్యాన అంగాలతో కూడి ఉన్నందువలన వాటిని పచ్చయ ఉత్పన్నాలుగా పరిగణించబడినవి. ముఖ్యంగా ఇవి ధ్యానంలో సహకరించే అంగాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. దీన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాను. అదేంటంటే, అభిధమ్మంలో ధ్యానం లేకపోతే ధ్యానం అంటే సమాధి. ఇది కేవలం సమాధి స్థితి మాత్రమే కాదు, దీన్నే నిశితంగా చూడటం, లేకపోతే ఒక విషయంపై మనసుని లగ్నం చేయడం. నిర్దిష్టమైన మానసిక స్థితులు అంటే మెంటల్ ఫ్యాక్టర్స్ మనసుని ఒక విషయంపై అంటే ఒక ఆబ్జెక్ట్పై ఎలా స్థిరంగా ఉంచుతాయో ఈ నియమం అనేది వివరిస్తుంది. మన మనసుని ఒక విషయంపై నిలిపి ఉంచే ధ్యాన అంగాలు అంటే 7 అంగాల గురించి చెప్పుకున్నారు కదా. సాధారణంగా మనసు కోతిలా అటు ఇటు గెంతుతూ ఉంటుంది. ఆ మనస్సు ఒక విషయంపై నిలబడాలంటే కొన్ని స్తంభాలు లేకపోతే కాళ్ళు కావాలి. ఆ ఆధారాన్ని ధ్యాన అంగాలు అంటారు, అంటే ధ్యాన ఫ్యాక్టర్స్ అంటారు. ఈ ధ్యాన అంగాలు మనసుని ఒక విషయంపై ఎలా కట్టిపడేస్తాయో వివరించేదే ఈ పచ్చ. అయితే ఈ పట్టాణంలో మొత్తం 7 ధ్యానాంగాలు చెప్పబడ్డాయి. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఇవి ఒక జట్టుగా ఏర్పడి మనసును నడిపిస్తాయి. అవి ఒక్కొక్కటి ఏం చేస్తాయో ఒకసారి చూద్దాం. సాధనలో అంటే ధ్యాన సాధకుడు ప్రారంభంలో వితర్కతో మొదలు పెడతాడు. ఇది ప్రారంభకుడు మనసుని విషయానికి తీసుకెళ్ళి తాకించేది ఇదే. ఉదాహరణకి మీరు ఒక పుస్తకం చదవాలనుకుంటే చదవాలి అని మనసు పుస్తకం పైకి వెళ్ళడమే ఈ వితర్క, అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచనని గుర్తు చేసుకోవడం. తర్వాత ధ్యానాంగం విచారం. ఇది పట్టుకొని ఉండేది. వితర్క మనసుని తీసుకెళ్తే ఈ విచార దాన్ని అక్కడే తిప్పుతూ ఉంటుంది, గంటను మోగించడం లాంటిది అనమాట. వితర్క అయితే అంటే గంటను మోగించడం అనేది వితర్క అయితే ఆ శబ్దం అలలాగా కొనసాగడం విచారం. తర్వాతది ప్రీతి. ప్రీతి అంటే సంతోషం. ఇది ఆసక్తి, ఆ పనిలో ఉత్సాహాన్ని నింపి మనసు అలసిపోకుండా చేస్తుంది సంతోషం, అంటే ధ్యానంలో కలిగే ప్రీతి, సంతోషం. తర్వాతది ఏకాగ్రత. గాలి లేని చోట దీపం నిలకడగా వెలిగినట్లు మనసుని కదలనివ్వకుండా చేస్తుంది ఈ ఏకాగ్రత. తర్వాతది వేదన, అంటే విషయాన్ని అనుభూతిపూర్వకంగా అనుభవించడం. దీంట్లో సోమనస్స వేదన, దోమనస్స వేదన, అలాగే ఉపేక్ష కూడా ఉంటాయి. సోమనస్స అంటే సంతోషంతో కూడిన ఏకాగ్రత, అంటే ధ్యానంలో లేదా ఇష్టమైన పనిలో సంతోషంతో కూడిన ఏకాగ్రత. రెండోది దోమనస్స అంటే బాధతో కూడిన ఏకాగ్రత, అంటే ఏడుస్తున్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు కూడా మనసు ఆ బాధపైనే లగ్నమై ఉంటుంది. దీన్ని దోమనస్సు అంటారు. మూడోది తటస్థం, అంటే దీన్ని ఉపేక్ష అంటారు. అయితే ఇది కేవలం ఒక ధ్యాన సాధకులకే కాదు, మనం నిత్య జీవితంలో ప్రతి క్షణం జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఒక కోపాన్ని తీసుకోండి. ఇది అకుశల ఝాన పచ్చయ అంటారు. ఎవరైనా మిమ్మల్ని తిట్టారనుకోండి, ఆ మాటలపైనే పదే పదే తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఇక్కడ మీ మనసు ఆ తిట్ల మీద ఝాన పచ్చయ ద్వారా ఫిక్స్ అయిపోయింది. ఇందులో దో మనసు అంటే బాధ మరియు ఏకాగ్రత బలంగా పనిచేస్తాయి. అలాగే ఏదైనా చదువుతున్నప్పుడు కూడా, అంటే దీన్ని లౌకిక ధ్యాన అని కూడా అంటారు. మీరు ఏదైనా ఒక లెక్కను అంటే మ్యాథమెటిక్స్ అంటారు కదా, ఒక ప్రాబ్లమ్ని చేస్తూ ఉన్నప్పుడు బయట శబ్దాలు వినపడకుండా అందులోనే మునిగిపోతారు. ఇది ఒక రకమైన ఏకాగ్రతే, బట్ లౌకిక ధ్యాన దీనివల్ల మనసు శుద్ధి అవ్వదు. ఇది కూడా ఝాన పచ్చయ వల్లే సాధ్యమవుతుంది. ఈ పంచేంద్రియాలు అంటే కంటితోటి చూడటం, వినడము, ఇంకా వాసన, రుచి, స్పర్శ, వాటి ద్వారా కలిగే జ్ఞానంలో ఈ శక్తి ఉండదు. ఎందుకంటే అవి చాలా బలహీనమైనవి. ఒక రాయిని నీటిలో వేస్తే అది నీటిని తాకి లోపలికి వెళ్ళిపోయినట్లు ఈ పంచేంద్రియ జ్ఞానాలు ఏవైతే ఉన్నాయో అవి విషయాన్ని తాకి వెంటనే మాయమైపోతాయి. అక్కడ ఆలోచించడానికంటే వితర్క విచారానికి సమయం ఉండదు. అయితే ఈ ధ్యానపచయం కేవలం మనసునే కాదు, శరీరాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు గాఢమైన ధ్యానంలో అంటే కుశల ధ్యానంలో ఉన్నప్పుడు మీ ముఖం ప్రశాంతంగా మారుతుంది, శరీరం తేలికగా అనిపిస్తుంది. దీనికి కారణం ఆ ధ్యాన అంగాలు పుట్టించే మంచి భౌతిక రూపాలు. వాటిని చిత్తజ రూప అని కూడా అంటారు. అదే మీరు తీవ్రమైన కోపంలో అంటే అకుశల ధ్యానాలో ఉన్నప్పుడు మీ ముఖం ఎర్రబడుతుంది, కళ్ళు పెద్దవవుతాయి, శరీరం వణుకుతుంది. ఇది కూడా ధ్యానపచ్చయ ప్రభావమే. మనసు ఎంత గట్టిగా ఒక విషయంపై లగ్నమైతే శరీరంపై అంత ప్రభావం పడుతుంది. ఉదాహరణకి ఒక చెట్టును ఊహించుకోండి. ఆ చెట్టు మనసు అనుకోండి, అంటే చిత్త అనుకోండి. చెట్టు గట్టిగా నిలబడాలంటే దానికి వేర్లు కావాలి, అంటే రూట్స్ కావాలి. ఆ వేర్లే ఈ ధ్యానపచ్చయ. వేర్లు భూమిని అంటే విషయాన్ని ఎంతగా పట్టుకుంటే, భూమి అంటే ఇక్కడ ఆ విషయాలన్నమాట. చెట్టు అంత స్థిరంగా ఉంటుంది. వేర్లు బలహీనంగా ఉంటే అంటే పంచేంద్రియ జ్ఞానాలలాగా చిన్న గాలికి కూడా చెట్టు పడిపోతుంది. మనసు ఒక విషయంపై నిలబడాలన్నా, దాన్ని లోతుగా అర్థం చేసుకోవాలన్నా, లేదా దాని ప్రభావం శరీరంపై పడాలన్నా దానికి వెనక ఉండే ఈ పట్టు అంటే ఈ గ్రిప్ ఏదైతే ఉందో అదే ధ్యానపచ్చయ.
ఉదాహరణకి ఈ ఝాన పచ్చయ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఈ కథలో ఒక పేరు కూడా ఇద్దాం. మన మనసుకి చిత్త అంటాం కదా, ఇక్కడ ఓకే చిత్త అనే కుర్రాడు అనుకుందాం. ఓకే, ఉదాహరణ కోసం నేను ఈ పేరు వాడుతున్నాను. ఒక చిత్త అనే కుర్రాడు ఉన్నాడు. అయితే ఇక్కడ ఒకరోజు ఈ చిత్త ఊర్లో జాతరకి వెళ్ళాడు. అక్కడ చాలా పెద్ద పెద్ద శబ్దాలు ఉన్నాయి. అలాగే రంగురంగుల లైట్లు కూడా, ఇంకా తీపి మిఠాయిలు దొరికే బండ్లు కూడా ఉన్నాయి ఆ సంతలో. ఆ చిత్త ఆ సంతలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఒక పక్క డబ్బు శబ్దం వినిపించింది. వెంటనే ఏం చేస్తాడో అటు చూశాడు, వెంటనే మర్చిపోయాడు. మరోపక్క రంగుల రత్నం కనిపించింది, దాన్ని చూశాడు, కళ్ళు తిప్పుకున్నాడు. అలాగే జిలేబీ వాసన వచ్చింది, దాన్ని పీల్చాడు, ముందుకు నడిచాడు. ఇక్కడ చిత్త దేని మీద నిలబడలేదు, కేవలం చూస్తూ వింటూ వెళ్ళిపోతున్నాడు. అతని దృష్టి దేని మీద ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఇదే పంచేంద్రియ జ్ఞానం, అంటే ఫైవ్ సెన్స్ కాన్షియస్నెస్ అంటారు కదా, అది. ఇక్కడ మనసు దేని మీద గట్టిగా పట్టుకోలేదు. అందుకే చూసేటప్పుడు వినేటప్పుడు ఈ ఝాన పచ్చయ ఉండదు. అయితే ఈ ఝాన పచ్చయ ఉన్న స్థితి గురించి కూడా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. అలా ఆ చిత్త నడుస్తూ ఒక బెలూన్ షాప్కి వెళ్తాడు. అంటే షూటింగ్ చేస్తారు కదా, బెలూన్ షూటింగ్, ఆ షాప్కి వెళ్తాడు. అక్కడ తుపాకీతో గురి చూసి బెలూన్ని కాల్చాలి. ఇప్పుడు ఆ చిత్తాకి, అంటే చిత్త అనే బాలుడికి ఆ బెలూన్ మీద గురి కుదరాలి. ఇప్పుడు ఆ చిత్త ఒక్కటే ఆ పని చేయలేడు. అతను తన ఐదుగురు, అంటే ఈ ఫ్రెండ్స్ ఇందాక ధ్యానాంగాలు చెప్పుకున్నాం కదా, 7 ధ్యానాంగాలు, వాటిని పనిలోకి పిలుస్తాడు. వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, అవి ఎలా ఉపయోగపడతాయి అన్నది. మొదటిది వితర్కం. ఇతను చిత్త తలని గట్టిగా పట్టుకొని బెలూను వైపు తిప్పాడు. అటు ఇటు చూడకు, ఆ బెలూన్ వైపే చూడు అని గట్టిగా చెప్పాడు. అంటే మనసుని విషయం వైపు మళ్లించడం ఈ వితర్క చేసే పని.
రెండో ఫ్రెండ్ విచారం. ఇది తుపాకీ గురి కదలకుండా ఇతను పట్టుకున్నాడు. కొంచెం పైకి, ఇంకా కరెక్ట్గా అలాగే ఉంచు, కదలనివ్వకు అని ఆ బెలూన్ మీదే దృష్టిని రుద్దుతూ ఉన్నాడు. అంటే ఇది విషయంపై నిలకడగా ఉంచడం, దీన్నే విచార అంటారు. మూడవ ఫ్రెండ్ ఏకాగ్రత. ఇతను ఈ చిత్తాకి చెవుల్లో దూది పెట్టాడు. పక్కన ఉన్న జనం గోలా కనపడనీయకుండా కళ్ళకు గంతలు కట్టి కేవలం బెలూన్ కనిపించేలాగా చిన్న రంధ్రం చేశాడు. అంటే రంధ్రం మాత్రమే ఉంచాడు. ఇప్పుడు ఈ చిత్తాకి ప్రపంచం మొత్తం మాయమైపోతుంది, కేవలం బెలూన్ మాత్రమే కనిపిస్తుంది. అంటే ఏకాగ్రత, కేవలం ఆ ఆలంబన పైన ఏకాగ్రత మాత్రమే కనిపిస్తుంది. ఇక ఇంకొక ఫ్రెండు ప్రీతి అంటే సంతోషం. చిత్తాకి బోరు కొట్టకుండా శభాష్ నువ్వు కొట్టగలవు, ఎంత బాగుందో చూడు ఆట అని ఉత్సాహాన్ని నింపుతాడు ఈ సంతోషం, అంటే ధ్యానంలో కలిగే ఈ ప్రీతి. ఇక తర్వాతది వేదన. ఆ ఆట ఆడుతున్నప్పుడు కలిగే థ్రిల్ లేదా అనుభూతిని చిత్తాకి అందిస్తూ ఉంటాడు ఈ వేదన. అయితే ఈ ఫ్రెండ్స్ ఆ బెలూను అంటే మనసుని ఆ విషయం మీద గట్టిగా ఫిక్స్ చేసి ఉంచారనమాట. కాబట్టి ఈ చిత్త గురి చూసి ఆ బెలూన్ని పేల్చగలుగుతాడు. అలాగే మనం ఈ ధ్యానంలో సమాధిని పొందాలి అనుకుంటే ఈ 7 అంగాలు కూడా మనకి సహకరించాలి, ఒకదానిపై ఒకటి. ఇక్కడ ఈ చిత్త సంతలో మామూలుగా తిరుగుతున్నప్పుడు చూడటం, వినడం, ఈ ఫ్రెండ్స్ ఎవరూ రాలేదు అప్పుడు, అందుకే అది ధ్యానపచ్చే కాదు. ఎప్పుడైతే ఈ చిత్త ఒక పని మీద శ్రద్ధ పెట్టాడు, అంటే బెలూన్ని షూట్ చేయడానికి వెళ్ళాడు కదా, అప్పుడు ఆ ఫ్రెండ్స్ వచ్చి అతన్ని కదలకుండా పట్టుకున్నారు. అదే ధ్యానపచ్చ. అంటే ఈ ధ్యానపచ్చయాలో మనకి ఈ 7 అంగాలు సహకరిస్తాయి అనేది మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఒకవేళ అకుశల ధ్యాన అంటారు కదా, ఈ చిత్తాకి ఎవరైనా శత్రువు కనిపిస్తే అప్పుడు కూడా ఈ ఫ్రెండ్స్ వస్తారు. ఈ వితర్క ఏం చేస్తుందంటే శత్రువుని చూపించి వాడిని చూడు అంటాడు. ఏకాగ్రత చుట్టూ ఉన్న వాళ్ళని మర్చిపోయి కేవలం ఆ శత్రువు మీద కోపం వచ్చేలా ఫిక్స్ చేస్తాడు. అప్పుడు ఈ చిత్త అంటే మనసు ఆ కోపంలోనే మునిగిపోతాడు. ఇది ఒక ధ్యాన బట్టు అకుశల ధ్యాన అంటారు. ఇలా మనసుని ఒక విషయంపై మంచిదైనా చెడ్డదైనా మేకు కొట్టినట్లు దిగబడేలాగా చేసేదే ఈ ధ్యానపచ్చయ. అయితే ఈ రోజుల్లో మనకి ఇది ఎలా కనబడుతుంది, కొన్ని ఉదాహరణలతోటి చెప్పుకుందాం. ఈ ధ్యానపచ్చయ అనే నియమం కేవలం అడవుల్లో తపస్సు చేసుకునే భిక్షువుల కోసమే కాదు, ఇప్పటి స్మార్ట్ ఫోన్ సొసైటీ కూడా చాలా అవసరం. ఉదాహరణకి ఇప్పుడు మన సొసైటీలో ఉన్న పెద్ద సమస్య, ఎవరు కూడా ఒక్క నిమిషం కూడా అంటే 30 సెకండ్ల కంటే ఎక్కువ నిలబడలేకపోతున్నారు. ఫోన్లోనో అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనో యూట్యూబ్ షార్ట్స్లో చూస్తూ గంటలు గడిపేస్తూ ఉంటారు. మన వితర్క అంటే మనసుని మళ్లించడం బలహీన పడిపోయింది. విచార చచ్చిపోయింది, అసలు పట్టుకొని ఉండటం అనేది అసలు లేదు. బయట విషయాల మీద ఎప్పుడు అయిపోయింది, అకుశల ధ్యానాల మీదకి వెళ్ళిపోతుంది ఎక్కువ. ఈ ధ్యాన పచ్చయను అర్థం చేసుకోవడం వల్ల మన మనసుని ఎలా కంట్రోల్ చేయాలో తెలుస్తుంది. నా మనస్సు జారిపోతుంది, దాన్ని మళ్ళీ పట్టుకొని పని మీద పెట్టాలి అని గ్రహించి ఏకాగ్రతను పెంచుకోవడం ద్వారా మనం మంచి లాభాలు, ఉదాహరణకి స్టూడెంట్స్ కానీ లేకపోతే జాబ్ చేసే వాళ్ళు కానీ విజయం సాధించగలుగుతారు. ఈ రోజుల్లో లోతైన పని అంటే డీప్ వర్క్ చేయగలిగిన వారే రాజులు. అది రావాలి అంటే ఈ పచ్చయను అర్థం చేసుకోవాలి. ఇంకా చాలామంది నాకు భయంగా ఉంది, టెన్షన్గా ఉంది అంటారు కదా. అభిధమ్మం ప్రకారం వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు అకుశల ధ్యాన చేస్తున్నారు. అంటే అనుహోల్సమ్ ధ్యాన అంటారు. ఒక సమస్యను తీసుకొని దాని మీదే మనసుని ఏకాగ్రత చేసి దాని గురించే పదే పదే ఆలోచిస్తూ అంటే విచార చేస్తూ అందులో ఒక రకమైన బాధను అనుభవిస్తూ ఉంటారు. దాన్ని దోమనస్సు అంటారు. ఇది అకుశల ధ్యాన. మనం టెన్షన్ పడుతున్నప్పుడు ఓహో నేను ఇప్పుడు నా సమస్య మీద ధ్యానం చేస్తున్నాను అంటే నెగిటివ్ మెడిటేషన్ చేస్తున్నాను, నా ధ్యానాంగాలు ఈ సమస్యను గట్టిగా పట్టుకున్నాయి, నేను వెంటనే ఆ పట్టును వదిలేయాలి దీని మీద అని తెలుసుకొని మైండ్ను డైవర్ట్ చేసుకోవడానికి ఇది పనికొస్తుంది. ఇంకా కొంతమంది మల్టీ టాస్కింగ్ అని కూడా చెప్తూ ఉంటారు కదా, అది ఒక అబద్ధం. మనం ఫోన్ చూస్తూ అన్నం తింటారు, కొంతమంది టీవీ చూస్తూ చదువుతూ ఉంటారు. మనం ఏమనుకుంటాం అంటే నేను రెండు పనులు చేస్తున్నాను అని. కానీ ఈ ధ్యానపచయం ఏం చెప్తుందంటే మనస్సు ఒక్కసారి ఒక్క విషయం మీదే ఫిక్స్ అవ్వగలదు.
మనకి రెండు విషయాలు జరుగుతున్నట్టు ఉంటుంది, కానీ ఒకసారి ఒక విషయం మాత్రమే జరుగుతుంది. ఇలా రెండు పనులు చేస్తున్నప్పుడు ధ్యాన అంగాలు దేని మీద గట్టిగా నిలబడలేవు. అందుకే తిన్న తిండి వంట పట్టదు, చదివిన చదువు బుర్రకెక్కదు. ఒకసారి ఒకే పని చేయడం అంటే మైండ్ఫుల్నెస్ వల్ల ఆ పనిలో క్వాలిటీ పెరుగుతుంది, ఆ పనిని ఆస్వాదించడం అంటే ప్రీతి కూడా పెరుగుతుంది, అప్పుడు ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యంగా ఈ అడిక్షన్, ఈ మధ్యకాలంలో ఉన్న ఎడిక్షన్స్ ఏంటంటే social media. Social media apps అన్నీ కూడా మన ధ్యాన పచ్చయను హైజాక్ చేయడానికి డిజైన్ చేయబడ్డాయి. ఉదాహరణకి నోటిఫికేషన్ శబ్దం రాగాలే మీ వితర్క, మీ అటెన్షన్ అంతా అటు వెళ్ళిపోతుంది. ఆ వీడియోలో ఉన్న కలర్స్, మ్యూజిక్ మిమ్మల్ని ఏకాగ్రతలో ఉంచుతాయి. లైక్స్ రాగానే ఒక రకమైన సంతోషం కలుగుతుంది. మన మనసుని టెక్నాలజీ ఎలా వాడుకుంటుందో గ్రహిస్తే మనం అలర్ట్ అవుతాం. నా రిమోట్ కంట్రోల్ నా చేతిలో ఉండాలి, కానీ ఫోన్ చేతిలో కాదు అనే జ్ఞానం మనకి వస్తుంది. అయితే దీన్ని ఎలా గ్రహించాలి చివరిగా అంటే, ఈ రోజుల్లో అందరూ శరీరానికి అంటే దృఢంగా చేసుకోవడానికి జిమ్కి వెళ్తున్నారు, కానీ మనసుకి దృఢంగా చేసుకోవడానికి ప్రత్యేకమైన జిమ్ ఏమీ లేదు. ఈ ధ్యాన పచ్చయ అంటే మనసుకి జిమ్ లాంటిది, అంటే జిమ్ చేయలేం లాంటిది. ఏ ఆలోచనను ఎంతసేపు పట్టుకోవాలో, చెడు ఆలోచనను ఎంత త్వరగా వదిలేయాలో నేర్పించే టెక్నిక్ ఇది. ఇది అర్థమైతే మనం మన ఎమోషనల్కి అంటే ఎమోషన్స్కి బానిసలు కాకుండా వాటికి యజమానులం అవుతాం. అంచేత ఈ ధ్యాన అంగాలు మన రోజువారీ జీవితంలో ఎలా ఒకదాని తర్వాత ఒకటి ఉత్పన్నమవుతున్నాయి గమనించి, అకుశల ధ్యానాలు ఎప్పుడైతే వస్తాయో వాటిని పట్టుకోకుండా వదిలేసి కుశల ధ్యానాలను ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు మన మనసులోని ఈ చెడు గుణాలు తగ్గిపోయి మంచి గుణాలు పెరుగుతాయి. ఇది ఈరోజు ప్రవచనం.